ఆనెస్ట్గా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి అబ్బా. Margadarsi కేసులో మీరే గనక జడ్జ్ అయితే ఎవరి వైపు సపోర్ట్గా ఉంటారు? Margadarsi వైపు, ఉండవల్లి వైపు, రెండింటిలో కామెంట్ చేయండి. కనీసం ఐదు వందల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం మేము. లైక్ అడగట్లే, సబ్స్క్రైబ్ అడగట్లే, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, బట్ మాకు కావాల్సింది కామెంట్. దయచేసి ఒక వెయ్యి కామెంట్లు అయినా ఇవ్వండి, మాకు కొండంత బలం మీరు ఇచ్చే ఒక్క కామెంట్. Margadarsi కేసులో విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆర్బీఐ నిబంధనలకు ఆ కంపెనీ ఉల్లంఘించిన అంశం మీద తెలంగాణ హైకోర్టులో వాదనలు వినిపించాలని మాజీ ఎంపీ అడ్వకేట్ ఉండవల్లి అరుణ్ కుమార్కి సుప్రీంకోర్టు రీసెంట్గా సూచించింది. మార్గదర్శి ఫైనాన్సర్స్ కుంభకోణం మీద సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో జస్టిస్ సంజయ్ కుమార్, జస్టిస్ అలోక్ ఆరాధే ధర్మాసనం రీసెంట్గా వాదనలు వినిపించింది. వర్చువల్ విచారణకు హాజరైన ఉండవల్లి ఇది డిపాజిట్ల కలెక్షన్లు, పేమెంట్కి సంబంధించిన సమస్య మాత్రమే కాదని, మార్గదర్శి ఆర్బీఐ నిబంధనలకు ఉల్లంఘించిందని, దీని మీద విచారణ జరిగి తీరాలని కోరారు. అయితే ఈ అంశాలన్నీ హైకోర్టు ముందున్న ప్రధాన పిటిషన్ విచారణ సందర్భంగా వినిపించాలని ఆయనకు ధర్మాసనం సూచించింది. ప్రస్తుతం తాము కేసు మెరిట్లోకి వెళ్లట్లేదని, హైకోర్టు స్టే ఇవ్వనున్న అంశం మీద మాత్రమే విచారణ చేస్తున్నామని స్పష్టం చేసింది. ఇక ఈ కేసులో ఉండవల్లి అసలు ప్రతివాది కాదని ఏపీ ప్రభుత్వ తరఫు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఆ సమయంలో తాము ఎలాంటి వ్యాఖ్యానాలు చేయదలుచుకోలేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. మరోవైపు మార్గదర్శి తరఫు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తూ తాము చెల్లించాల్సిన రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల డిపాజిట్లో సింహభాగం చెల్లించామని, ఎస్కో ఖాతాలో మూడు పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయలు ఉన్నాయని, డిపాజిట్ల మెచ్యూరిటీ ఆధారంగా వాటిని చెల్లించాలని కోరడం అనేది కూడా జరిగింది. గతంలో కూడా మీరు చూసుకుంటే ఒక భారీ పోరాటాన్ని చేశారు ఉండవల్లి అరుణ్ కుమార్ మార్గదర్శి మీద అని చెప్పుకోవాలి. ఈ మధ్యకాలంలో ఉండవల్లికి సోము వీర్రాజుకి కూడా ఒక ఇష్యూ నడిచింది. ఏపీ రాజకీయాల్లో సీనియర్ నేతలైన Rajahmundry M P Undavalli Arun Kumar, B J P M L C Somu వీర్రాజుకు విషయంలో వివాదం తలెత్తింది. గత ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఉండవల్లి అరుణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలు సోము వీర్రాజుకి మంట పుట్టించాయి. దీంతో ఉండవల్లి అరుణ్ కుమార్ మీద ఆగ్రహం వ్యక్తం చేసిన సోము వీర్రాజు ఆయన రాజమండ్రి సుబ్రహ్మణ్యం మైదానంలో చర్చకి రావాలని సవాల్ విసిరారు. అయితే దీన్ని ఆలస్యంగా తెలుసుకున్నటువంటి ఉండవల్లి సై అన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కు ఓటు వేయొద్దంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ తాజాగా తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పార్టీలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఉండవల్లి ఆర్ఎస్ఎస్ మీద చేసిన వ్యాఖ్యలు సోము వీర్రాజు కోపాన్ని తెప్పించాయి. దీంతో ఆయన వెంటనే రంగంలో దిగి ఉండవల్లి వాటి మీద చర్చకు రావాలని సవాల్ విసిరారు. అయితే సోము వీర్రాజు సవాల్ గురించి ఉండవల్లికి వెంటనే తెలియలేదు. రీసెంట్గా దీని గురించి తెలుసుకున్నటువంటి ఆయన తాను చర్చకు సిద్ధం అంటూ ప్రతి సవాల్ విసిరారు. కానీ దాని మీద ఇప్పటివరకు ఉండవల్లి సమ ఎమ్మెల్సీ సోము వీర్రాజు సవాల్ సమాధానం చెప్పలేదు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు సవాల్ని తాను స్వీకరిస్తున్నానని ఉండవల్లి అన్నారు. టైం ప్లేస్ చెప్తే బహిరంగ చర్చకు వస్తానన్నారు. రాజమండ్రి సుబ్రహ్మణ్యం మైదానం లేదా మీడియా సమక్షంలో బహిరంగ చర్చకు సిద్ధమని ఆయన తెలిపారు. మొదటి నుంచి బీజేపీలో ఉన్న సోము వీర్రాజుకి అన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసని, కానీ తాను ఆర్ఎస్ఎస్ విధానాలను ఎందుకు వ్యతిరేకిస్తున్నానో బహిరంగంగా చర్చలో చెప్తానని ఉండవల్లి అన్నారు. ఈ బహిరంగ చర్చ ద్వారా ఆర్ఎస్ఎస్ గురించి తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు కూడా అన్ని విషయాలు తెలుస్తాయని ఆయన అన్నారు. గోదావరి జిల్లాకు చెందినటువంటి ఇద్దరు సీనియర్ నాయకులు ఇలా ఆర్ఎస్ఎస్ మీద చర్చ అనేసరికి భారీగానే ఈ న్యూస్ వైరల్ అయింది. కానీ ఇద్దరు కూడా ఉండవల్లి ఏదైతే ఛాలెంజ్ చేశారో దానికి సోము వీర్రాజు వైపు నుంచి ఏ రకమైనటువంటి రెస్పాన్స్ అయితే రాలేదు.